Chota Magic TV.
అదొక మారుమూల పల్లెటూరు అయినప్పటికీ బతకడానికి అవసరమైన కనీస వసతులతో ఎంతో చక్కగా ఉంది. అలాంటి ఊరిలో సుభద్ర అని ఒక గయ్యాళి అత్త ఉండేది. సుభద్రకి తన కోడల సుమతి అంటే ఏమాత్రం ఇష్టముండేది కాదు. అసహించుకుంటూ ఉండేది, తిడుతూ ఉండేది. ఏం పుట్టుకే నీది, ఎన్నిసార్లు నీ ముఖం నాకు చూపించకని తిట్టినా కొంచెం కూడా బుద్ధి లేకుండా ఏదో ఒకటి తీసుకొచ్చి ఇస్తూనే ఎదురు పడతావేంటి, దరిద్రపు కొట్టు ముఖమా అని నోటికి ఎంత మాటొస్తే అంత మాటనేది. అయినా సుమతి నవ్వుకుంటూ ఇష్టంగా తన అత్త సుభద్రకి అన్ని సేవలు చేసేది. అది చూసి తన భర్త సుధాకర్ సుమతిని ఉత్తమ ఇల్లాలుగా ప్రేమించేవాడు.
నన్ను మన్నించు సుమతి.
ఎందుకలా మాట్లాడుతున్నారు? తిట్టడం అత్తయ్యకి, ఆ తిట్లు పడటం నాకు అలవాటుగా మారిందండి. ఒకరోజు నన్ను తిట్టకుండా అత్తయ్య ఉండలేదు. అత్తయ్య తిట్లు పడకుండా నేను ఉండలేను. అసలు ఆ రోజు మా అత్త కోడలకి సరిగా గడిచినట్టే అనిపించదండి.
మీ అత్తాకోడళ్ళ అనుబంధం అలా ఏర్పడింది. ఏదేమైనా సుమతి, నువ్వు మాత్రం నాకు భార్యగా రావడం నా అదృష్టమే. కోడలిగా రావడం మా అమ్మా నాన్నల అదృష్టమని మాత్రం మనసారా చెప్పగలను సుమతి.
ఇలా పొగుడుతూ ఇంటి దగ్గరే ఉంటారా? పొలం పనులకు వెళ్ళేదేం లేదా
ఎందుకో ఈరోజు పొలం పల్లకి పోవాలనిపించలేదు సుమతి.
అని కొడుకు సుధాకర్ చెప్పడం తల్లి సుభద్ర విన్నది. అంతే, కోపంగా, ఇది నా కొడుకుని తన వైపుకు తిప్పుకుంది. కొడుకు కోడలి మాయలో పడిపోతున్నాడు. ఇక కొడుకు నా మాట వినడు, నన్ను ఆయన్ను ఇంట్లో నుంచి బయటకు నెట్టేస్తాడు. వామ్మో వామ్మో, ఇక లాభం లేదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి. ఎలాగైనా కొడుకుని కోడల్ని వేరు చెయ్యాలి అని పథకం ఆలోచించసాగింది. రోజులు గడుస్తూ ఉంటాయి. కాని సుభద్ర బుర్రకి మాత్రం ఎలాంటి ఆలోచన తట్టేది కాదు. దాంతో తన మీద తనకే కోపం వచ్చేది. ఆ కోపాన్ని అదుపులో పెట్టుకోలేక ఇంట్లో ఏది చేతికి దొరికితే దాన్ని ముక్కలు చేసేది. అయినా సుమతి మాత్రం ఏమాత్రం భయపడకుండా అంతా శుభ్రం చేసేది. అది చూసి మామ రంగయ్య,
ఏమ్మా కోడలా, ఎంత చేస్తున్నా మీ అత్తయ్య మీద నీకు ఏమాత్రం కోపం రావడం లేదా?
లేదు మావయ్య, అయినా ఎందుకు కోపం తెచ్చుకోవాలి చెప్పండి? కోపం వల్ల మాటలు పెరుగుతాయి, మనసులు విరిగిపోతాయి, బంధాలు దూరమవుతాయి. పక్కపక్కనే ఉన్నా ఒకరి ముఖాన్ని ఒకరం చూసుకోలేని పరిస్థితికొస్తాం. ఇదంతా ఎందుకు మావయ్యా? ఈ ఇంట్లో ఉండేది మన నలుగురమే కదా, నవ్వుతూ ఉండాలి, కానీ నలిగిపోకూడదు మావయ్యా అని వెళ్ళిపోయేది. సుమతిని సంతోషంగా చూస్తూ
హా, కుటుంబ విలువలు తెలిసిన తెలివైన కోడలు
అని అనుకుంటూ పొలం పనులకు వెళ్ళేవాడు.
ఒక రోజున అత్త సుభద్ర పెరట్లోని పందిరికి వేసిన బీరకాయలను మురిపెంగా చూస్తూ, ఆహా, నాకిష్టమైన బీరలు, అబ్బా భలేగా గాసాయి, ఇక వీటిని వదిలిపెట్టేదే లేదు. రోజుకి 3 పూటల బీరకాయల కూర చేసుకుని కమ్మగా కడుపు నిండా తింటాను అని అనుకుంటూ ఉండగా కోడలు సుమతి వచ్చింది. అత్తయ్య, బీరకాయలు కోసివ్వండి, కూర చేస్తాను. నోరు ముయ్, ఇవి నా బీరకాయలు. నేను బీరగింజ నాటితే పెరిగిన పాదు. దీని మీద నాకే అధికారం ఉంది గాని నీకు లేదు. అసలు నువ్వంటేనే నాకు నచ్చదు. అలాంటిది నిన్ను వీటిని ముట్టుకొనిస్తానని ఎలా అనుకున్నావే? అది కాదత్తయ్యా, నాకు కూడా బీరకాయలంటే చాలా ఇష్టం. వీటి వల్ల మనకెంతో మేలు కలుగుతుంది. వీటి దగ్గరికి మాత్రం రావద్దు సుమతి, వస్తే మాత్రం ఇదిగో కొట్టేస్తాను, నీ ఇష్టం అని గట్టిగా హెచ్చరించింది. దాంతో సుమతి మౌనంగా వెళ్ళిపోయింది. సుభద్ర ఆ కాయలన్నీ కోసి తానొక్కతే కూర వండుకొని బాగా తినేది. మిగిలిన బీరకాయలు ఎదురింటి వాళ్లకు పక్కింటి వాళ్లకు ఇచ్చేదే కాని కోడల సుమతికి మాత్రం ఒక్క ముక్క కూడా ఇచ్చేది కాదు. కొంచెం కూడా కూర పెట్టేది కాదు. కోడలికి ఆ బీరకాయలు తెంపుకొని మంచిగా కూర చేసుకుని తినాలని ఎంతో ఆశగా ఉండేది. కాని అత్త సుభద్ర మీదున్న గౌరవంతో వాటి జోలికే వెళ్ళేది కాదు. సుభద్ర మాత్రం ఆహా ఓహో అంటూ సుమతిని చూస్తూనే తినేది. అది రంగయ్య చూసి,
వసే సుభద్ర, కోడలికి కూడా కొంచెం కూర పెట్టచ్చు కదా. వాళ్ళకి వీళ్ళకి పెట్టే బదులు మన కోడలికిస్తే బాగుంటుంది కదే.
ఆ వాళ్ళకి వీళ్ళకిస్తే నాకు పుణ్యం వస్తుంది, ఇంట్లో ఈ దెయ్యానికి పెడితే పాపం చుట్టుకుంటుందయ్యా.
సుభద్ర, ఏమిటి ఆ మాటలు? కోడలింటే బాధపడుతుంది.
పడనివ్వండి, అది బాధపడితే నాకేంటి? నేను సంతోషంగా ఉండడం నాకు ముఖ్యం. ఈ బీరకాయలతో నేను సంతోషంగా ఉన్నాను, అది మీకు నచ్చడం లేదు, అందుకే ఇలా తినేటప్పుడు వచ్చి గొడవ చేస్తున్నారు అని ఇద్దరు వాదించుకుంటూ ఉండగా సుభద్ర దూరపు బంధువు లింగయ్య వచ్చాడు. సుభద్రకి లింగయ్య తమ్ముడవుతాడు. పలకరింపులయ్యాక లింగయ్య,
అక్క, బావా, ఈ వారం కూతురి పెళ్లి పెట్టుకున్నాను. అందరూ తప్పకుండా పెళ్లికి రావాలి. భలే వాడివి లింగయ్య, నీ కూతురి పెళ్లికి రాకుండా ఎలా ఉంటాం చెప్పు. ఖచ్చితంగా అందరం వస్తాం. నువ్వు మాత్రం పెళ్లి ఏర్పాట్లు మంచిగా చేసుకో. మగ పెళ్లి వారి నుంచి మాట రాకుండా చూసుకో.
అలాగే బావా, ఇక నేను వెళ్తాను, పిలిచే వాళ్ళు చాలా మంది ఉన్నారు
అని లింగయ్య వెళ్ళిపోతాడు. 2 రోజుల తర్వాత సుభద్ర, రంగయ్య కలిసి లింగయ్య కూతురికి పెళ్లికి వెళ్ళిపోతూ బీరకాయల గురించి అత్త సుభద్ర ఇచ్చిన హెచ్చరికను సుమతి పక్కన పెట్టింది. వాళ్ళెళ్ళిపోగానే ఆహా, అత్తయ్య 2-3 రోజుల వరకు రాదు. ఇక నేను హాయిగా బీరకాయల కూర చేసుకొని తింటాను అని కోడలు సుమతి సంబరంగా పెరట్లోకెళ్ళి బీరకాయలన్నీ కోసుకొని కూర వండుకొని బాగా తిన్నది. అది చూసిన తన భర్త సుధాకర్ ఏమనకుండా ఉండేవాడు. ఉన్నంతలో లింగయ్య తన కూతురు పెళ్లి ఘనంగా చేశాడు. పెళ్లి జరిగిన క్షణం ఆలస్యం చేయకుండా సుభద్ర భర్త రంగయ్యని తీసుకుని ఇంటికొచ్చి చూసింది. పెరట్లో బీరకాయల్లేవు. కోడలు సుమతితో గొడవ పెట్టుకుంది. సుమతి మీద పీకల వరకు కోపం తెచ్చుకున్న సుభద్ర ఆ రోజు రాత్రి కొడుకు సుధాకర్, భర్త రంగయ్య ఇద్దరూ పొలం కాపల కోసం వెళ్లిపోయారు. సుమతి అన్నం తిని మంచంలో పడుకొనుంటుంది. అంతే, ఓ పెద్ద కర్ర తీసుకొచ్చి, నా బీరకాయల్నే తిన్నావు గదే, నువ్వు నా కళ్ళ ముందు ఉండడానికే ఈల్లేదు, ఇప్పుడు నిన్ను చూడు అని గట్టిగా నెత్తిన కొట్టింది. ఆ దెబ్బకి సుమతి కళ్ళు తిరిగి స్పృహ తప్పి అచ్చం శవల్లా కింద పడిపోయింది. అది చూసి సుభద్ర కంగారుతో, సుమతే, ఓ సుమతి, లేయవే, ఓసి నా కోడలో, కోడలా లేయవే, ఏమైందే నీకు అంటూ పిలిచింది. హులుకు పలుకు లేకుండా సుమతి పడుకోనుంది. ఇదేమిటి, ఎంత పిలిచినా పలకడం లేదు, సుమతే కోడలా అని చేతిని కదిలించింది. కాని సుమతి మాత్రం కదలలేదు. కర్రతో కొట్టిన దెబ్బకి కోడలు సుమతి చచ్చిపోయిందని సుభద్ర అనుకుంది. ఆవేశంలో నేనెంత పని చేశానే అమ్మో, నేను కోడలు కొట్టి చంపిన విషయం కొడుకుకు ఆయనకు తెలిస్తే వామ్మో నన్ను చంపేస్తారు. ఇప్పుడెలా, ఏం చెయ్యాలి, అయ్యయ్యో నాకేం తోచడం లేదే, అంతా అయోమయంగా ఉంది. పొలంకెళ్ళిన కొడుకు ఇంటికొచ్చేసరికి సుమతి ఇంట్లో ఉండకూడదు, తీసుకెళ్ళి అడవిలో పడేసి వస్తాను. కొడుకొచ్చడిగితే నాకు తెలియదు బాబు, నేను పడుకున్నానని అబద్ధం చెప్తాను అని సుభద్ర ఇంటి నుంచి బయటకొచ్చి వీధిని చూసింది. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎవరింట్లో వాళ్ళు పడుకొని ఉన్నారు. ఇదే మంచి సమయం, అందరూ పడుకొనున్నారు, ఇప్పుడు కోడల్ని తీసుకొనెళ్ళి అడవిలో వదిలిపెట్టొస్తాను అని ఒక తెల్ల చీరలో సుమతిని చుట్టేసింది. అతి కష్టంగా భుజం మీద వేసుకుని, ఈ బీరకాయ కూర తిని బాగా ఒళ్ళు చేసింది దీనికి అని అనుకుంటూ అతి కష్టం మీద ఇంట్లో నుంచి బయలుదేరి దిక్కులు చూసుకుంటూ అడవిలోకొచ్చింది. ఒకచోట సుమతిని పడుకోబెట్టి ఎవ్వరూ తనను చూడడం లేదు కదా అని క్షణం కూడా సుభద్ర అక్కడ ఉండకుండా ఇంటికొచ్చి, వామ్మో తలుపేసుకోకుండా పడుకోవాలి, అప్పుడే కదా పొలం నుంచి ఇంటికొచ్చే తండ్రి కొడుకులను కోడలు తనకు తానుగానే బయటికెళ్ళిందని అర్థం అవుతుంది అని వెళ్ళి పడుకుంది. కొంత సమయం తర్వాత సుమతికి స్పృహ వచ్చింది. లేచి చూస్తే ఇంకేముంది, అడవిలో ఉంది. పాపం సుమతికి చాలా భయమేసింది. తను అక్కడికి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. చుట్టిన తెల్ల చీరని పక్కన పడేసి ఇంటివైపు వెళ్లాలని అనుకుంటూ ఉండగా మాటలు వినపడ్డాయి. వెంటనే ఇంత రాత్రివేళ అడవిలో మాట్లాడుకుంటున్నారంటే వీళ్ళు ఖచ్చితంగా దొంగలే, వాళ్ళకి అస్సలు కనపడకూడదు అని తెల్ల చీరని పట్టుకొని చెట్టు పైకి ఎక్కింది. దిక్కులు చూస్తూ ఉండగా ఇద్దరు దొంగలు ఆ చెట్టు దగ్గరకొచ్చారు. చుట్టుపక్కల ఊళ్ళలో ఎత్తుకొచ్చిన బంగారం, రత్నాలు, వజ్రాలు, నగలను పంచుకోవాలని మాట్లాడుకుంటూ ఉండగా ఇదంతా పైనుండి చూస్తూ మాటలు వింటున్న సుమతి ఎలాగైనా సరే వాళ్ళ దగ్గరున్న బంగారాన్ని కొట్టేయాలనుకుంది. ఇక ఆలస్యం చేయకుండా తెలివిగా ఆలోచించి తెల్లచీర చుట్టుకొని దెయ్యంలాగా భయంకరంగా అరుస్తూ, ఒరే దొంగల్లారా, దోచిన బంగారమంతా అక్కడ పెట్టి వెళ్ళిపోండిరా, లేదంటే మీ ప్రాణాలు తీస్తాను అని గట్టిగా నవ్వుతుంది. దొంగలు చెట్టు మీదున్న సుమతిని చూసి దెయ్యమని దోచుకున్న బంగారం వదిలిపెట్టి ప్రాణభయంతో అక్కడి నుంచి పారిపోతారు. అది చూసి సుమతి నవ్వుకుని ఆ బంగారం ఉన్న సంచులను తీసుకుని ఇంటికొచ్చింది. నెట్టి చూస్తే తలుపులు తెరుచుకునున్నాయి. ఇంట్లోకెళ్ళి మంచంలో కూర్చుంది. పొలం నుంచి తండ్రి కొడుకులొచ్చి ఉంటారని సుభద్ర తన గదిలో నుంచొచ్చి చూసింది. నగలతో మెరిసిపోతున్న కోడలు సుమతి కనపడింది. అంతే, వామ్మో, ఇది దెయ్యమై నన్ను పీక్కు తినడానికే వచ్చింది, దేవుడా అని భయపడి అక్కడికక్కడే గుండె పగిలి దబీమని కింద పడుతుంది. సుమతి నీళ్ల చల్లి సుభద్రని లేపుతుంది. జరిగింది మొత్తం చెప్తుంది. సుమతి, సుభద్ర దాంతో కలిసిపోయి ఆ బంగారంతో సంతోషంగా ఉంటారు.
Chota Magic TV. Please like, share and subscribe my channel.